శరణ్యకి ఫోన్ మోగుతూ ఉంటుంది. చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇంకా భయంతో ఫోన్ లిఫ్ట్ చేసి ఏమండి అని అంటూ ఉంటుంది. డివోర్స్ పేపర్స్ ఇచ్చాను కదా, సంతకం పెట్టావా అని చెప్పి దర్శన్ చాలా ఆవేశంగా అడుగుతూ ఉంటాడు. లేదండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏ అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా ఒకసారిగా ఫోన్లో ఆ మాట వినగానే అది కాదండి అని శరణ్య ఏడుస్తూ చెప్పబోతూ ఉంటుంది. ఇదిగో నీకు నేను రేపటి వరకు టైం ఇచ్చాను, సంతకం పెట్టి ఫోన్ చేయి, నీకు మర్యాదగా ఉంటుంది అని చెప్పి దర్శన్ అంటూ ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా శరణ్య ఏడుస్తుంది. అప్పుడే గీత వచ్చి ఏంటని అడుగుతుంటుంది. అంటే నాకు ఆయన రేపటి దాకా టైం ఇస్తున్నా అన్నారు, చాలా సీరియస్గా చెప్పారు అని చెప్పి శరణ్య అనగానే, ఇదిగో నువ్వు మాత్రం ఆ సంతకం పెట్టద్దు తల్లి అని చెప్పి గీత అని ఇంకా ఏడుచుకుంటూ తను కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా శరణ్య అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ చాలా ఆవేశపడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే డివోర్స్ పేపర్స్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే విశ్వనాథం భయపడి ఇంకా ఆనంద్ కాల్ చేస్తూ ఉంటాడు. ఆనంద ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటన్నయ్య చెప్పండి అనగానే, అంటే దర్శన్ శరణ్యకి విడాకుల పేపర్ పంపించాడు అని చెప్పి విశ్వనాథ్ మాటలకి ఆనంద షాక్ అయిపోతుంది. ఇంకా ఏంటి అనేది అని ఆనంద అనగానే, అంటే ఇద్దరు చెరొక దిక్కు ప్రయాణించడానికి సిద్ధమైపోయారు అని చెప్పి విశ్వనాథ్ అన్న మాటలు ఆనంద షాక్లో వింటూ ఉంటుంది.